అలా కాదు, నాన్నకి బండి కొన్నాము, మొన్న డబ్బులు ఇచ్చాము, మరి నీకేం వద్దమ్మా, నువ్వేం అడగవేంటి? బాబోయ్ ఎంత ఉన్నాయి చూడండి బీరకాయలు, నాకు ఇక్కడికి వచ్చినాయి. మళ్ళీ ఏమన్నా బిస్కెట్ అవుద్దేమని చెప్పేసి కొంచెం దూరమైన ఇటు నుంచే. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అయికం, welcome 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 back to the new vlog. Kakinada నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు.
ఎందుకు వచ్చావురా?
ఎందుకు నాకు తెలియదు, ఎందుకు వచ్చామో దేనికి వచ్చామో తెలీదు.
ఏది మ్యాక్ బుక్ ఎదురా?
వచ్చిన పని అవ్వలేదు.
మ్యాక్ బుక్ ఎదురా?
స్టాక్ లేదంట,
మన దరిద్రం, ఏ పాజిటివ్ దరిద్రం, అది నీ దరిద్రం కాదు.
ఈరోజు కూడా లేదంట. వచ్చినప్పుడు చెప్తా అన్నారు, లేదా కొరియర్ వేసేస్తా అన్నారు. వచ్చినప్పుడు ఎలాగో మీకు చూపిస్తాను కాబట్టి. ఇప్పుడు ఇదిగో నిన్న మా నాన్న కూడా వచ్చారు ఇక్కడికి. మా నాన్న మా బావ వీళ్ళందరికీ ఏదో పంచాయతీలు ఉన్నాయంట, వెళ్తున్నాం.
పంచాయతీగా ఉంది.
మేము కూడా వెళ్ళి అక్కడి నుంచి డైరెక్ట్ ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోదాం. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చలో, నిన్న పంచాయతీ చూసుకుని ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా డైరెక్ట్ ఆకివీడు వస్తాం, రిటర్న్ కాకినాడ వెళ్ళలేదు. మళ్ళీ ఇప్పుడు వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇప్పుడు వచ్చేసరికి పచ్చళ్ళ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలి, చాలా రోజులు అయిపోయింది. పికిల్స్ వీడియో పెట్టి ముందు అది చేయాలి, ఆ పని చేయాలి. ఇదిగోండి, ఇది నా ల్యాప్టాప్. 7 సంవత్సరాల నుంచి ఇదే వాడుతున్నాం. ఇండియా స్టిక్కరు, ఏవేవో స్టిక్కర్లు. యాపిల్ అంటే ఇష్టం అన్నమాట, అందుకనే మనం ఐఫోన్ కొన్నప్పుడు వచ్చిన స్టిక్కర్ వేసేసి దీన్ని మ్యాక్ బుక్లా చేస్తాం. చాలామంది మ్యాక్ బుక్ అనుకుంటారు, మనం షార్ట్స్లో కూడా పెట్టాం. ఇక్కడ మాత్రం లెనోవో అని రాసి ఉంటుంది. కానీ సూపర్ పనిచేసింది. ఈ ల్యాప్టాప్ మార్చేద్దామని వెళ్ళాం, కానీ పని అవ్వలా. ఓపెన్ చేస్తే ఇదిగోండి ఇక్కడ చూడండి, ఏకంగా ఇరిగైపోయింది. మామూలుగా ఇది మొత్తం ఇలా ఇలా గట్టిగా అంటే అలా లేచిపోతూ ఉంటుంది అనమాట. కానీ పనిచేస్తుంది. పనిచేస్తుందా? ఏం ఛార్జింగ్ లేదా ఏంటి? ఈ ఛార్జర్ కూడా ఇరిగిపోయింది. ఇది మొత్తం ఊడిపోతూ ఉంటుంది అనమాట. దాన్ని అలాగే ఏదో జుగాడు చేసి మొత్తానికి అంటించేసాం. ఛార్జింగ్ పెట్టి ఆన్ చేద్దాం, ఎందుకు ఆన్ అవ్వట్లేదు? ఆన్ అయింది మాయో. పచ్చళ్ళ వీడియో చేసి చాలా రోజులు అయింది కదా, పచ్చడికి వాయిస్ ఓవర్ ఇవ్వాలి షార్ట్స్కి. ఇదిగోండి ఈ మైక్లో నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. ఏం కూర వండుతున్నావమ్మా? ఏంటే ఈ బీరకాయలు ఏంటే ఎంత ఉన్నాయి బాబోయ్, ఎంత ఉన్నాయి చూడండి బీరకాయలు. నాకు ఇక్కడికి వచ్చినాయి చాలా పెద్ద బీరకాయలు. బీరకాయలు పచ్చిరొయ్యలా
భలే ఉన్నాయి పచ్చిరొయ్యలు కూడా.
భలే ఉన్నాయే.
పచ్చడి తెచ్చారు.
అందులో లైన్ చేస్తావా? అలా ఉందే మీకు? పచ్చళ్ళు రొయ్యలు చూడండి. డబ్బులు కట్టండి, నువ్వు మీ ఆయన కలిసి డబ్బులు కట్టండి.
ఏ మేము అంత కష్టపడుతున్నాం అక్కడ.
కష్టపడితే రొయ్యలు తీసేస్తారా? బీరకాయలు పచ్చి రొయ్యల కూర అదిరిపోద్ది. మా అమ్మ చాలా బాగా చేస్తుంది. ఫట్ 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 మని చూపించేస్తాను మీకు ప్రాసెస్. బీరకాయలు కట్ చేస్తాను, ఉల్లిపాయలు కట్ చేస్తాను, పచ్చిమిరపకాయలు కట్ చేస్తాను. రొయ్యలు వేపేస్తున్నావు ఏంటమ్మా, నన్ను పిలవాలి కదమ్మా. వేపేసావు, ఏం చేసావు? ఉత్తిగా వేపేయడమేనా?
ఇదే నూనెలో వేసి అయిపోయింది.
మరి ఉడకపెట్టలేదా?
ఉడకబెట్టేసాను.
మరి అది చెప్పవేంటి? మరి
ఉడకబెట్టేసి వేపి.
ఏంటమ్మా ఇందాక అన్ని కనబడ్డాయి, ఇప్పుడు ఏంటి ఇన్నే కనబడుతున్నాయి?
అంతే మరి, ఉడకబెడితే ఎన్నో రైలు నూనె తక్కువే తక్కువే అంటావు.
తక్కువ వేయండి గైస్, మీరు కూడా నూనె తక్కువ వేసుకోండి. మా ఒకప్పుడు అసలు నేను ఇవి బీరకాయలు తినేవాడినే కాదు, ఎప్పుడైతే బీరకాయ విలువ తెలిసిందో అప్పుడు తింటున్నాను. చాలా మంది బుడ్డోళ్ళు బీరకాయ తిన్నాను ఎడుతారు, ఒరే బాబు తినండిరా, బీరకాయ చాలా మంచిది, అందులో ఫైబర్ అని అదని హెల్త్కి గట్ హెల్త్కి అన్నట్లుగా ఉపయోగపడుతుంది. బీరకాయ అలవాటు చేసుకోండి.
పీచు పీచు.
ఇంతకుముందు ఓన్లీ బీరకాయ పచ్చిరొయ్యలు, బీరకాయ ఏదైనా నాన్ వెజ్ ఉంటేనే తినేవాడిని. ఇప్పుడు ఉత్తి బీరకాయ కూడా తినేస్తానే అమ్మా, తింటున్నాను కదా.
అవును తింటున్నాం. వేసేస్తున్నానే.
అయితే ఆయిల్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాం. బీరకాయ అసలు వేస్ట్ అవ్వదు. బీరకాయ దాంట్లో వేసేసుకుంటామా, ఇది లోపలిది బీరకాయ, దీంతోనేమో బీరకాయ పచ్చడి చేసేసుకోవచ్చు మొత్తం. ఇది ఇంకా మంచిది, బీరకాయ లోపల దానికన్నా తొక్క ఇంకా మంచిది.
పీచు ఉంటుంది.
ఫుల్ ఫైబర్ ఉంటుంది అందులో, మామూలుగా ఉండదు. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి, లైట్గా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను, లైట్గా, ఎక్కువ వద్దు.
ఉల్లిపాయలు అయిపోయింది కదా, బీరకాయ ముక్కలు వేసాను.
మొత్తం వేసేస్తావా?
ఎంత అవుతుంది ఇది, నీళ్ళన్నీ ఎగిరిపోయి కొంచెం అవుతుంది, అంతే ఉంటుంది చూడు.
మరి ఎంత ఉంది కదే.
ఎగిరిపోయిన తర్వాత ఎంత అవుద్దో.
ఏ అమ్మాయి వేసిన బీరకాయలన్నీ అయ్యేనా?
ఇంకో మరి నీరంతా పోద్ది, ఇంకా వస్తుంది నీరు.
ఇప్పుడు ఏం చేయాలి? అయిపోయిందా?
అయిపోయింది. పచ్చిమిరపకాయలు వేస్తే
వేపుకున్న పచ్చిరొయ్యలు అందులో వేసేయడమేనా? ఇంకా 20 రొయ్యలు ఉండిపోయినాయి కొన్ని.
ఎన్ని ఇంకా ఎన్ని రోజులు వేయాలి?
ఏం లేదులే, బాగున్నాయి, సరిపోతాయి రొయ్యలు.
ఎప్పటికే తీసేవు డబ్బులు ఇయ్యి అంటున్నావు.
వద్దు వద్దు, సరిపోతాయి. అయ్యో బాబు, అన్ని రొయ్యలు ఉన్నాయండి, 4 రొయ్యలు ఉన్నాయి.
చాలు.
పసుపు, కారం కొద్దిగా మనకు సరిపోయేంత, తక్కువే అమ్మ, కారం మండిపోతుంది. ఉప్పు కళ్ళు కొద్దిగా, అవన్నీ కలిపేసుకోవాలి. పులుసా ఎగురమ్మా ఇది?
ఇగురు
ఎగురు. నీళ్ళు వేసాడు.
మొన్న ఎక్కడారా పులుసు అంటున్నారేంటి? బీరకాయ
పులుసు అంట, బీరకాయ పులుసు, ఉత్తి బీరకాయ పులుసు.
బీరకాయ పులుసు పెట్టారా? అంత ముక్కలు కోసి.
అమ్మా తెల్ల ఎంటుకలు వచ్చేస్తున్నాయమ్మా నీకు, రంగు వేసేవే.
వయసు అయిపోతుంది, పెళ్లి చేసుకోవాలి.
పెళ్ళ పెళ్ళి అంటే అయిపోద్ది.
వయసు అయిపోద్ది, పెళ్ళిళ్ళు చేసుకోవాలి కదా. మా వయసు అయిపోతుంది, మా
తెల్ల ఎంటుకలు వచ్చేస్తే వయసు అయిపోద్దా? నాకు వచ్చేసింది తెల్ల ఎంటుకలు ఏదో మూల, నాకు అయిపోయిందా వయసు?
పెద్ద బెంగ అయిపోయింది నాకు, వయసు అయిపోతుంది.
అయిపోద్ది నీకు బెంగ. వయసు ఎవరికి అయిపోతుంది? నాకు 26 సంవత్సరాలే, నీకెందుకు అయిపోద్ది?
నాకు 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 అయిపోతుంది,
నాకు 26 అంటే నీకు 20 సంవత్సరాలు పెళ్ళి అయిపోయి పుట్టేశానంటే నీకు 40, 46, 47 అంతే కదా, పెద్ద వయసు ఏంటది?
నాకు వయసు అయిపోతుంది. నా పిల్లల పెళ్ళి ఎప్పుడు చెయ్యాలి?
చేయొచ్చులే.
మళ్ళీ పిల్లలు మొయ్యలేను.
ఏ పెళ్ళి ఎత్తకు. నీళ్ళు వేసేసుకున్నామ్మయ్యా.
తక్కువ వేసుకోవాలి. నీళ్ళతోటి మగ్గిపోయింది కదా బీరకాయలు, ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు, కొంచెం తగ్గించి వేసుకోవాలి, సరిపోతాయి.
మసాలా అన్నం ఓకే.
కొంచెం కొంచెం ఉడికేకేద్దాం.
అలా కాదు, నాన్నకి బండి కొన్నాము మొన్న, డబ్బులు ఇచ్చాము, మరి నీకేం వద్దమ్మా, నువ్వేం అడగవేంటి?
నాకెందుకు, అందరు ఇల్లు కట్టండి.
ఇల్లా? మా నాన్నే బెటరు. చిన్న చిన్న
పెళ్ళంటే ఇల్లు
చిన్న చిన్న అడిగాడు, చిన్న చిన్న ఇచ్చాం బండి డబ్బులు లాంటి. మా అమ్మ ఏకంగా ఇల్లుకే ఎట్టింది అసలు. ఇల్లు కట్టాలి, కడదాం. నెక్స్ట్ ఇంట్లో చేసుకున్న మసాలా సరుకులన్నీ వేపేసి మిక్సీ పట్టేసుకున్నవి అందులో వేసేస్తే అబ్బా స్మెల్ మాత్రం బాగా వస్తుంది మసాలా. అందులో వేసేస్తే మన కూర రెడీ అయిపోద్ది. ఇంకా టేస్ట్ చేసేద్దాం. ఇంకా టేస్ట్ చూసేద్దాం. వైట్ రైస్, వేడి వేడి అన్నం. నెక్స్ట్ వేడి వేడిగా బీరకాయ పచ్చిరొయ్యలు కూర. స్మెల్ అదిరిపోయింది. పొగలొచ్చేస్తున్నాయి. టేస్ట్ చూద్దాం. ఈ రెండు కలుపుకుని అదిరిపోయింది. బాగుంటుంది ఈ కాంబినేషన్, సూపర్. ఇప్పుడే భీమవరం బయలుదేరాము. మొన్నే వేయించాను కదా, ఎక్కడ లెన్స్ కార్ట్లో ఇద్దరం వేయించుకున్నాం. స్పెట్స్ పోయినాయి, ఇరిగిపోయినాయి. స్పెట్స్కే బోల్డ్ డబ్బులు అయిపోతున్నాయి. ఇప్పుడు వెళ్ళి భీమవరం వెళ్ళి మళ్ళీ స్పెట్స్ వేయించుకోవాలి. భీమవరంలో వేయించుకున్న స్పెట్స్ ఎక్కువ రోజులు వాడాను లెన్స్ కార్ట్లో కన్నా, తొక్కలాగా. మా ఉండి గేటు మూసేశారనమాట. ఈ ఫ్లైఓవర్ పనులు జరుగుతున్నాయి, అందుకనే అటు నుంచి వెళ్ళడానికి దారి లేదు, ఇటు నుంచి వెళ్ళాలి. నేను ఎప్పుడు వెళ్ళలేదు ఇటు నుంచి. ఇటు నుంచి డైవర్షన్ చేశారు, మొత్తం మూసేశారు. అక్కడ దాకా వచ్చిన వాళ్ళు అక్కడ ఆగిపోవాలి, అక్కడ నుంచి మళ్ళీ నడుచుకుంటూ వచ్చి ఇక్కడ ఆటోలు ఎక్కుతున్నారు. ఆటోలన్నీ వెనక మా దగ్గర ఆగినాయి అనమాట. భీమవరం వెళ్ళవలసిన వారు పెద్ద పుల్లేరు నుంచి సీసల మీదుగా వెళ్ళవలెను. అమ్మో ఈ రోడ్డు ఎలా ఉంటుందో. యాజ్ ఎక్స్పెక్టెడ్ రా, ఈ రోడ్డు కూడా వరస్టేరా. అబ్బా ఇప్పుడే మంచి రోడ్డుకి వచ్చాం. ఇక్కడ నుంచి రోడ్డు బాగుంది కొంచెం. చూసారా అందాలు, అటుపక్క పొలం, ఇటుపక్క పొలం, కొబ్బరి చెట్లు, ఇటుపక్క కొబ్బరి చెట్లు, మధ్యలో మంచి రోడ్డు. ఏ మంచి రోడ్డు అనే లోపల అయిపోయిందండి. ఓకే ఓకే, ఆ ఎదరు మళ్ళీ బాగానే ఉంది. అందాలే అందాలు, మా గోదావరి అందాలు. బాబా బాబా, దూరంగా పక్షులు చూడండి ఎలా ఎగురుతున్నాయో. మీకు కనిపిస్తున్నాయా? అయిగోండి పక్షులు. ఓ అరే ఏంటో అంత బ్రేక్ వేసో.
గతుకులు వస్తాయి ఏంటి?
1 కిలోమీటర్ వల్ల ఆ గేట్ వేయడం వల్ల ఇక్కడికి రావాలంటే 1 కిలోమీటర్ ఆ గేట్ వేయకుండా ఉండుంటే, గేట్ వేయడం వల్ల 8 కిలోమీటర్లు 9 కిలోమీటర్లు ఊరంతా తిరిగి మళ్ళీ ఈ ప్లేస్కి వచ్చాం మనం. స్పెట్స్ ఇచ్చేసాము, చేసి ఇచ్చేస్తా అన్నారు, ఒక గంటలో రమ్మన్నారు. మనం ఎప్పుడైనా భీమవరంలో రాయల్ ఆప్టికల్స్ ఇక్కడ వేయించుకుంటాం. భీమవరంలో ఎక్కడ వేయించినాయి ఎక్కువ రోజులు వచ్చినాయి. ఒకలాగా అక్కడ లెన్స్ కార్ట్లో ఇంకా ఎక్కువ రేటే పెట్టి వేయించాం, త్వరగా పోయినాయి. స్పెట్స్ వేయించేసుకున్నాం, వలీగాడు కూడా వేయించేసాడు. మరే బాబు జాగ్రత్త వాడుకోరా బాబు, పగిలిపోద్ది ఈసారి స్పెట్స్ ఇరిగినాయి అంటే.
నేను కాదు, నా ఈడే పడేశాడు గైస్ ఎక్కడో.
నేనేం పడేయలేదు, ఇది కనీసం సంవత్సరం అయినా వాడాలి. మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయాం ఇంటికి. ఇప్పుడు వేరే రోడ్లో నుంచి వెళ్తున్నాం. సీసలు అనే ఊరు ఉంటుంది, కొంచెం లాంగ్ అయిపోద్ది కానీ అయినా సరే ఇటే వెళ్తున్నాం. ఎందుకంటే ఆ రోడ్డు కొంచెం చాలా ఇబ్బందిగా ఉంది కదా, మళ్ళీ ఏమైనా బిస్కెట్ అవుద్దేమని చెప్పేసి కొంచెం దూరమైనా ఇటు నుంచే అంత దగ్గర నుంచి వెళ్ళిపోతావేంట్రా జఫా?
స్పెట్స్ చేశాను కదా, దూరంగా కనిపించింది.
స్పెట్స్ మొన్నటిదాకా ఎలా తోలాడు తెలుసా ఇటు కారు? అరే ఎలా తోలేడు చూపించు. అది కూడా సేమ్ అలాగే తోలాడు రాత్రి మాటలు, కానీ కనిపించలేదంట. నా దగ్గరికి వెళ్ళి తోలాడు. ఇప్పుడు కొంచెం కనబడుతుంది నీట్గా.
మామూలుగా రోడ్డు అయితే వెళ్ళిపోవచ్చు, ఆ గతుకుల రోడ్లు కదా, కారు అందులో పడకూడదు.
ఇంకోటి ఏంటంటే అక్కడ కళ్ళజోళ్ళలో లెఫ్ట్ రైట్ రైట్ లెఫ్ట్ పడింది పొరపాటున.
పొరపాటున పడింది.
ఇటు దిమ్మ తిరిగిపోయింది, ఏం కనిపించలేదు.
షాక్ అయిపోయి పెట్టుకోగానే లాస్ట్ ఇదే సైట్ కదా వాడాను, ఇంత డిఫరెన్స్ అని.
వాళ్ళు టెస్ట్ చేయలేదు, ఈడే చెప్పేసుకున్నాడు ఈడు సైట్, ఈడేం తేడా చెప్పాడు నాకు భయం వేసింది. కానీ ఇంతకీ లెఫ్ట్ రైట్ రైట్ లెఫ్ట్, మళ్ళీ అది పడగానే మళ్ళీ సెట్ అయిపోయింది.
Correct perfect.
ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం, చూడాలి ఇంటికి వెళ్తాం. ఇంటికి ఆల్రెడీ 9 అయిపోయింది టైం. ఇంకా ఎడిటింగ్ చేయలేదు రేపటి వీడియో. తోలు తీరిపోతుంది రోజు ఎడిటింగ్ చేసి పెట్టాలంటే. కష్టాన్ని గుర్తించండి మాయా, నా కష్టాన్ని. ఇంటికి రీచ్ అయిపోయాం మాయా. అది మరి మ్యాటర్. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే LIKE చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.